అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేసోడా. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
నిన్న జరిగినటువంటి హృదయ విదారక ఘటన Jammu Kashmir పహల్గామ్లో 26 మంది మృతి చెందటం, అందులో తెలుగువారు కూడా ఇద్దరు ఉండటం నిజంగా బాధాకరం. మనం టీవీ కూడా వారికి అశ్రునివాళులు తెలుపుతుంది మృతులకి. అయితే ఈ ఘటన వెనుకున్నటువంటి ఐదుగురు ఉగ్రవాదులను పట్టుకోవడానికి ఇప్పుడు కేంద్రం చర్యలు చేపడుతుంది. అసలు ఏం జరిగింది? తల్లిదండ్రుల ముందే పిల్లల్ని, పిల్లల ముందే తల్లిదండ్రుల్ని, భార్య ముందే భర్తని ఇలా కాల్చి చంపి వేడుకున్నా మమ్మల్ని చంపొద్దంటూ పురుషుల్లే లక్ష్యంగా వాళ్ళు కాల్పులు జరపడం జరిగింది. అసలు ఏం జరిగింది ఈ ఘటన వెనక ఉన్నటువంటి ఇంకా భావోద్వేగమైనటువంటి ఏమైనా తెలుసుంటే చెప్పండి మీకు.
గతానికంటే భిన్నంగా, గత కొన్ని దశాబ్దాలుగా లేని విధంగా ఒక్కసారిగా సామాన్యుల మీద, నిరాయుధుల మీద, పర్యాటక ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఏదో ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేద్దాం అనుకున్నటువంటి యాత్రికుల మీద చేసినటువంటి దాడి అత్యంత దుర్మార్గకరమైంది. ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసిన పని. ఈ మధ్య కాలంలోనే పాకిస్తాన్ ప్రధాని చేసిన వ్యాఖ్యలు, భారతదేశం ఎప్పటికీ మాకు శత్రు దేశమే అని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేసినటువంటి వ్యాఖ్యలు, భారతీయులకి మాకు సాంప్రదాయకంగా చాలా వ్యత్యాసం ఉంది, భారతదేశం ఎప్పటికీ మాకు మిత్రదేశం కాదు, కాబోదు అనే ఒక సంకేతం వచ్చేలా చేసిన వ్యాఖ్యలు
ఇప్పుడే గంట క్రితం పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి అసీం ప్రకటించడం జరిగింది. ఆ ఉగ్రచర్యకు మాకు సంబంధం లేదని ప్రకటించడం జరిగింది.
వాళ్ళు సంబంధం లేదని అంటారు, కానీ సంబంధం లేదు అనుకోవటానికి లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఈ దాడి నిన్నే జరగటానికి ఉన్న కారణాలు ఏంటి నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్ మన దేశాన్ని పర్యటించిపోయారు, సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా ఆయన వచ్చి భారతదేశాన్ని సందర్శించిపోయారు, భారతదేశ ప్రధానితో మాట్లాడిపోయారు. ఒక దౌత్యపరమైన ఒప్పందాలు జరిగాయి అమెరికాకి మనకి. ఇది ఒక పక్క జరిగింది. ఇంకొక పక్క మోడీ గారు ఈ ఇస్లామిక్ స్పిరిచువల్ హెడ్గా భావిస్తున్నటువంటి ప్రపంచంలో ఇస్లామిక్ స్పిరిచువల్ హెడ్గా ఉన్నటువంటి సౌదీ అరేబియాలో పర్యటిస్తూ ఉన్నారు. ఈ సౌదీ అరేబియా పర్యటన కానీ మొన్న జరిగినటువంటి అమెరికా దౌత్య సంబంధాలు కానీ ఖచ్చితంగా నచ్చనటువంటి దేశం పాకిస్తాన్. అంటే జియో పాలిటిక్స్లో, అంటే ప్రపంచ రాజకీయాల్లో భారతదేశం యొక్క పాత్ర పెరిగిపోతూ ఉంది, భారతదేశం యొక్క స్థాయి పెరిగిపోతుంది. ఇంకోవైపు ఈ పాకిస్తాన్లో ఇంటర్నల్ వార్ జరుగుతుంది. పాకిస్తాన్ ఏమో సరిగా లేదు, భారతదేశం స్థాయి ఏమో ప్రపంచ రాజకీయాల్లో తన స్థాయి పెరుగుతూ పోతూ ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో జీర్ణించుకోలేని పరిస్థితులు పాకిస్తాన్ ఉంది. ఇది ఒక రీజన్. ఇంకొక రీజన్ ఏంది, ఆర్టికల్ 370 అనేది తీసేసిన తర్వాత కాశ్మీర్ అనేది సహజంగా పాకిస్తాన్ ఆశించింది ఏంటంటే కాశ్మీర్ యువత కానీ కాశ్మీర్ ప్రజలు కానీ భారతదేశం మీద తిరగబడతారు అనుకున్నారు. కానీ అలా లేదు. రివర్స్లో భారతదేశం పట్ల తమ ప్రేమను చూపిస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా కాశ్మీరీ ప్రజలు భారతదేశంలో మమేకమైపోయారు, పర్యాటకుల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు గౌరవిస్తున్నారు. అంటే వాళ్ళు కూడా లైవ్లీహుడ్ నేర్చుకున్నారు.
అదే యువత చదువు దిశగా అడుగులు వేశారు, చైతన్యవంతులయ్యారు నిజంగా చెప్పాలి.
అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. వాళ్ళు లైవ్లీహుడ్ నేర్చుకున్నారు. సో వాళ్ళు ఇప్పుడు ఈ గతం లెక్క టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దేశానికి వ్యతిరేకంగా చేసే చర్యలు గతంలో ఉన్నట్టు లేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో అంటే ప్రపంచానికి కాశ్మీర్ అనేది ఇక సౌభాగ్యంగా ఉంది, సెటిల్ అయిపోయింది ఆ ఇష్యూ. ఆ ఇష్యూ ఇక వార్ లేదు అక్కడ, ఇంటర్నల్ వార్ లేదు అక్కడ అనేటువంటిది ప్రపంచానికి ఒక సంకేతం పోతుంది.
అంటే ఒక ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేసింది.
ఎంత అంటే పవన్, మొన్న కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో జరిగిన రాష్ట్ర ఎన్నికల్లో బీహార్ కంటే కూడా కాశ్మీర్లో ఎక్కువ పోలింగ్ జరిగింది. సహజంగా బీహార్ మన దేశంలో భాగం కదా, అక్కడ కంటే కూడా కాశ్మీర్లో ఎక్కువ పోలింగ్ జరిగింది. గతంలో పోలింగ్ బహిష్కరించే వాళ్ళు చాలా మంది, కానీ అక్కడ పోలింగ్ పర్సెంటేజ్ పెరిగిందంటే వాళ్ళు ఎంతగా మన భారతీయులతో ఒక ఎమోషనల్ టచ్ ఏర్పరచుకున్నారని చెప్పవచ్చు. అందులోనూ భారతదేశం అంటే అన్ని రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచి పర్యాటకులు కాశ్మీర్కి పోవటం, అక్కడ ఉన్నారు. సహజంగా మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు, అక్కడ వారు రిసీవ్ చేసుకున్నప్పుడు రెగ్యులర్ సంబంధాల్లో ఒక ఎమోషనల్ టచ్ కనెక్ట్ అవుద్ది కదా. రెండోది ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఒకటి నడిచిద్ది కదా, దాంట్లో నుంచి వాళ్ళు కూడా భారతీయత అనేది పెరుగుతూ పోతా పోతుంది.
అన్న, ఇక్కడ సామాన్యుల పైన ఈ మధ్య కాలంలో దాడులు అయితే చాలా వరకు తగ్గాయి ప్రభుత్వం.
అయితే ఒక నిమిషం, అయితే ఇది జరిగిపోతుంది. సో కాశ్మీర్ అన్సెటిల్డ్ ఇష్యూ అని చెప్పాలి, సెటిల్ ఇష్యూగా మారిపోతా ఉంది. అన్సెటిల్ ఇష్యూ చేయాలంటే ఏదో ఒక సంఘటన జరగాలి, ఆ సంఘటన జరగాలి. రెండో కారణం ఇందాక అమెరికా, సౌదీ అరేబియా పర్యటనలు. రెండోది ఇప్పుడు నేను చెప్పినట్టు కాశ్మీర్ ప్రజల్లో పెరుగుతున్న చైతన్యం. మూడో కారణం ఉంది, అమర్నాథ్ యాత్ర. అమర్నాథ్ యాత్ర ఒక 2 నెలల్లో స్టార్ట్ కాబోతోంది. ఇప్పటికే ఆన్లైన్ ఇది కూడా బుకింగ్స్ ఓపెన్ అయిపోయి ఉన్నాయి. అంటే టూరిస్ట్ సెంటర్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఓపెన్ చేశారు. సో ఆన్లైన్ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. దానికి సంబంధించిన ఏర్పాటు అన్ని గ్రౌండ్ లో కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఎక్కడైతే జరిగిందో ఆ ఏరియా పేరు పహల్గామ్.
పహల్గామ్.
అక్కడ అంటే 2 రూట్లు ఉంటాయి అమర్నాథ్ యాత్ర, ఇది ఒక రూట్. సో ఈ రూట్ ని డిస్టర్బ్ చేయటం ద్వారా ఆ టూరిజం దెబ్బతీయాలి. హిందువులు వాళ్ళ దేవుణ్ణి దర్శించుకునేటువంటి, అంటే ఈ మధ్య కాలంలో కాశ్మీర్లో బాగుంది పరిస్థితులు అనుకున్న తర్వాత జనం పెద్ద ఎత్తున రావటం స్టార్ట్ చేస్తారు. సో ఈ పెద్ద ఎత్తున రావటాన్ని ఆఫ్ చేయాలి, జనాల్లో భయాన్ని కల్పించాలి, కాశ్మీర్ టూరిజం దెబ్బతీయాలి, అక్కడ ప్రజలతో భారతదేశానికి ఏర్పడుతున్నటువంటి మిగతా రాష్ట్రాలతో మిగతా ప్రజలతో ఏర్పడుతున్నటువంటి ఒక ఎమోషనల్ టచ్ దెబ్బతీయాలి అనే ఒకే ఒక్క కారణం చేత ఈ దాడి జరిగింది. ఈ 3 కారణాల రీత్యానే నేను దాడి జరిగింది. ఈ దాడి ఖచ్చితంగా పాకిస్తానే చేపించింది. పాకిస్తాన్ పేరైపోయి తీవ్రవాదులు చేశారు. ఇప్పుడు 5గురిని ఎట్టి పరిస్థితులు పట్టుకుంటారు, నో డౌట్. కానీ 5గురిని పట్టుకోవటము, 5గురిని ఉరిది చంపేయటమో లేదా కాలు చంపేయటమో ఇది కాదు, ఇది ఇష్యూ కాదు అసలు. 5గురు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తారు. కానీ 5గురికి టాస్క్ అప్ చెప్పిన పాకిస్తాన్ ఉంది కదా, వాళ్ళు ఇప్పుడు అనుభవించి తీరాల్సింది. దాని మీద ఇప్పుడు మోడీ గారు దృష్టి పెట్టబోతున్నారో మనకున్న సమాచారం. పీఓకే అనేది ఒకటి ఉంది, పాక్ ఆక్రమిస్ కాశ్మీర్.
దీని మీద గతం నుంచి మనం ఏంటంటే మనం సాంప్రదాయబద్ధంగా, చట్టబద్ధంగా, సౌమ్యంగా, శాంతిగా, సామరస్యంగా, సరే గతంలో వాళ్ళు ఆక్రమించుకున్నారు కానీ సామరస్యంగానే మన చేతిలో తెచ్చుకోవాలి తప్ప మనం యుద్ధం చేసి తెచ్చుకోకూడదు అని చెప్పేసి గతంలో అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు తప్పదిగా.
ఓకే.
ఇప్పుడు పాకిస్తాన్ చేసిన పని వల్ల మన ప్రజల్ని దాదాపు 30 మంది అంటున్నారు, 26 మంది అని ఒక అంటున్నారు, ఇంకా కరెక్ట్గా రావాల్సింది. ఇంతమందిని పొట్టన పెట్టుకున్న తర్వాత, సామాన్యులను పొట్టలో పెట్టుకున్న తర్వాత, భార్య కళ్ళ ముందే భర్తని కాల్చి చంపడం, పిల్లల కళ్ళ ముందే తండ్రిని కాల్చి చంపటం, పెద్దవాళ్ళు అనే ముసలి వాళ్ళని కూడా కాల్చి చంపటం, అది తెలుగు వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు.
ఓకే. అవునవును.
సో ఇంత దారుణమైన ఘటన జరిగిన తర్వాత ఇంకా మన ఉపేక్షణ, మన శాంతి, మన సామరస్యం ఇప్పుడు కొన్ని పనికిరాదు, కొన్ని పక్కన పెట్టాలి కొన్ని టైంలో.
సరే, ఇందాక మీరు చెప్పినట్టు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ప్రజలు కొంత చైతన్యవంతులయ్యారు. ఆ దిశగా కొంతమంది ఓకే పొగిడారు, అదంతా బాగానే ఉంది. కానీ కొన్ని విమర్శలు వస్తున్నాయి, దేశ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఇదని చెప్పేసి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ కూడా అనడం జరిగింది. మరొక పక్క పాక్ దీనికి సంబంధం చెప్పి రక్షణ శాఖ మంత్రి ఆ పాక్ నుంచి ప్రకటించడం జరిగింది. ఇంకొకటి, మన ఆర్మీ రిక్రూట్మెంట్ 3 సంవత్సరాల నుంచి ఆగిపోయిందని, 1,80,000 మందిని ఇంకా తీసుకోవాల్సి ఉంది, మరి డబ్బులు దాచిపెట్టుకొని ప్రజల ప్రాణాన్ని బలిగొంటారంటూ కామెంట్లు వస్తున్నాయి. దీనిపైన ఏం చెప్తారు?
అంటే మన ఇంటర్నల్ ఇష్యూస్ని చర్చించుకునే సమయం అది ఒక భాగం.
అంటే ఇప్పుడు దాడి జరిగింది, ఇంతకంటే మంచి సమయం ఉండకపోవచ్చు మేబీ.
ఎస్, కానీ ఇప్పుడు
ఖచ్చితంగా అంటే క్వశ్చన్లన్నీ రైజ్ అయ్యేది ఈ టైంలోనే కదా.
కాకపోతే ఇన్నాళ్ళు మరి ఇన్నాళ్ళు ఎందుకు రేజ్ కాకూడదు? ఎప్పటికైనా ఎలాంటి ఇష్యూ జరిగిద్దని ఒక జాగ్రత్త ఎప్పటికైనా అవసరం కదా. ఎప్పటికప్పుడు ఇలాంటి ఇష్యూస్ మీద చర్చ జరుగుతుండాలి కదా.
మరి ప్రభుత్వానికి ఆ సోయి లేదనుకోవాలా, ఏమనుకోవాలి?
ఆర్మీ సరే, ఇప్పుడు నేను ఆ ఇష్యూ గురించి మాట్లాడితే అసలు ఇష్యూని సైడ్ ట్రాక్ చేసినట్టు అవుతుంది. సో భారతదేశం యొక్క శక్తిని, సామర్థ్యాన్ని మనం చాటి చెప్పాలి తప్ప భారతదేశం యొక్క వీక్నెస్ మీద చర్చ జరగాల్సిన అవసరం లేదు. ఆ వైపుగా చర్చ జరగాలని కోరుకునేవాడు ఎస్ అది డిఫరెంట్ టైం.
కానీ ఇంటర్నల్ గా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
ఒక పర్టికులర్ ఆపద వచ్చినప్పుడు ఇక్కడ కూడా మన రాజకీయాలు వెతకాలనుకోవటం, మన ప్రభుత్వం యొక్క లోపాలను వెతకాలనుకోవటం తప్పు. కానీ ఒకటి మాత్రం నేను చెప్తా, ఇంటెలిజెన్స్ వైఫల్యం కొంత క్లియర్గా ఉంది, అది ఒక్కటి నేను చెప్పగలను తప్ప మిగతాది నేను ప్రభుత్వాన్ని చేసే డిమాండ్ ఏంటంటే అసలు పీఓకే విషయంలో ఎంత ఉపేక్షణ ఎందుకు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ మనం ఎందుకని అటాక్ చేయలేకపోతున్నాం, మన చేతిలోకి తీసుకోలేకపోతున్నాం. ఇప్పుడు కాశ్మీర్ యువత మన మద్దతుగా ఉంది. చాలా క్లియర్గా చెప్తున్నా పవన్, యాక్చువల్గా తీవ్రవాదులు దాడి చేసినప్పుడు గతంలో తీవ్రవాదులు ఏ యాక్టివిటీ చేసినా కొంత కాశ్మీరీ ప్రజల మద్దతు ఉండేది, తప్ప ఉప్ప పక్కన పెడితే ఉండేది గతంలో.
ఓకే.
కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు కాశ్మీరీ యువత కానీ కాశ్మీరీ ప్రజలు కానీ తీవ్రంగా జరిగిన సంఘటన పట్ల మతాలకు అతీతంగా వ్యతిరేకిస్తా ఉన్నారు, జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు, చేసిన వాటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు, వాళ్ళు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తా ఉన్నారు.
ఓకే.
భారతీయత అంటే ఇదే, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్ణాలకి వర్గాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా దేశం మీదకి ఇష్యూ వచ్చినప్పుడు అంతా ఒకటవుతాం.
నిజం, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది మీరు అన్నట్లు.
ప్రశాంతంగా అక్కడ లోకల్ ప్రజలు స్వచ్ఛందంగా చేస్తున్నారు, బంధుకు పిలిపించిన వాళ్ళు అంటూ ఎవరు లేరు.
నిజం. కరెక్ట్. కరెక్ట్.
కానీ ప్రజలు స్వచ్ఛందంగా బంద్ను పాటిస్తూ జరిగిన సంఘటనను ఖండిస్తూ చనిపోయిన వాళ్ళకి తమ సానుభూతిని ప్రకటిస్తూ ఇది ఇలా జరగకూడదు. ఇంకోటి ఏంటంటే కాశ్మీర్ అభివృద్ధి చెందితే, కాశ్మీరీ పర్యాటక ప్రాంతం కనుక బాగా అభివృద్ధి అయితే, అక్కడికి అందరూ వెళ్ళగలిగితే బాగుపడేది ఎవరు? బాగుపడేది ఎవరు?
ఖచ్చితంగా Jammu Kashmir ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా.
ఇప్పుడు టూరిజమే దేశాలే బతుకుతున్నాయి పవన్.
కరెక్ట్. అవును.
ఇప్పుడు శ్రీలంక సంక్షోభం నుంచి బయటపడటానికి ఉన్న కారణం ఏంది? శ్రీలంకకు ఉన్న టూరిజం కాదా?
అవును.
ప్రపంచంలో కొన్ని దేశాలు దేశాలు టూరిజం మీద బతుకుతున్నాయి. సౌత్ ఇండియాలో కేరళ టూరిజం మీద బతుకుతుంది.
అవును.
సో టూరిజం అనేది ఒక పెద్ద ఆదాయం. ఇప్పుడు టూరిజం కాశ్మీరీ వైపు కనుక, కాశ్మీర్ అనేది మంచి టూరిస్ట్ ప్లేస్, దేశం మొత్తం ఆకర్షించే ప్లేసు, ప్రపంచం మొత్తం ఆకర్షించే ప్లేసు.
రైట్.
కాశ్మీర్ టూరిజం వైపుగా అభివృద్ధి చెందింది అనుకో, కాశ్మీరీలేగా బాగుపడేది, కాశ్మీరీలకేగా ఆదాయం పెరిగేది, కాశ్మీరీ లైవ్లీహుడ్గా పెరిగేది.
రైట్.
అంటే వాళ్ళ అభివృద్ధిని ఈ తీవ్రవాదులు నొచ్చుకోలేకపోతున్నారు, చూడలేకపోతున్నారు. అంటే పాకిస్తాన్లో ప్రజలు అలమటించినట్టు, అన్నానికి ఆకలికి అలమటించినట్టు, రొట్టెల కోసం ఇబ్బంది పడి, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఒకప్పుడు పాకిస్తాన్ ఎలా ఉండేది, ఇవాళ పాకిస్తాన్ అడుక్కునే పరిస్థితులకు ఎందుకు దిగజారింది?
రైట్ రైట్
కేవలం మత విధానాలు, మత ఛాందస్పరమైన విధానాల వాళ్ళు అలా తయారయ్యి కాశ్మీర్ ప్రజలు మాత్రం బాగుపడుతున్నారు.
రైట్.
ఇది చూడలేని పరిస్థితిలోనే పాకిస్తానీ పేరేపేత టెర్రరిస్టులు, మళ్ళా చెప్తున్నాను, దీంట్లో పాకిస్తాన్ ప్రధాన బాధ్యత వహించాలి, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ బాధ్యత వహించాలి. దీని మీద మనం కూడా, ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా రియాక్ట్ కావాలి.
రైట్.
నా తెలిసి సీరియస్గా రియాక్ట్ అవుతుంది. ఇప్పుడు మోడీ పీఓకే మీద ఒక వైఖరి ప్రకటించబోతున్నారు అనేది నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా పీఓకే మీద భారత వైఖరి ప్రకటిస్తే ఇప్పుడు కాశ్మీరీ నాశనం చేయాలనుకున్న పాకిస్తాన్ గట్టి బుద్ధి చెప్పినట్టు అవుతుంది, గట్టి బుద్ధి చెప్పినట్టు అవుతుంది.
రైట్.
మనం ఒక 3 డేస్ కేంద్ర ప్రభుత్వం కనుక ఇప్పుడు మనకున్న శక్తి సామర్థ్యాల ప్రకారం 3 డేస్ కనుక దృష్టి పెడితే పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత వశమైపోతుంది. గాజాకాల టెర్రరిస్టుల మీద దాడి జరిగితే అక్కడ దేశం ఇజ్రాయెల్ ఎలా స్పందించింది, ఇవాళ మనం కూడా అలా స్పందించాల్సిన టైం వచ్చింది అనేటువంటిది నేను ప్రధానంగా అంటున్నాను.
రైట్. రైట్. ఇప్పటికే మృతుల ఆ మృతదేహాలని శ్రీనగర్కు తరలించింది. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో వారి వారి స్వస్థలాలకు పంపించడం జరుగుతుంది. ఇక అశ్రు నివాళులు అర్పించినటువంటి హోంశాఖ మంత్రి ఆ దాడి జరిగినటువంటి పహల్గాం కూడా తిరిగి ప్రయాణమవుతున్నారు. చూద్దాం మరి కేంద్ర ప్రభుత్వం ఎంత త్వరగా దీనిపైన చర్యలు తీసుకుంటుంది అనేది. Thank you.